Audio Jungle.
మన మీరందరూ యువత కాబట్టి మీరు కన్వెన్షనల్ పొలిటికల్ థింకింగ్ నుంచి బయటికి రావాల్సి వస్తుంది మనం 100%. నేనేం నమ్ముతానంటే ఎప్పుడైనా మనకు అన్యాయం జరుగుతుంది అని అంటే ఫస్ట్ జనరల్ సహజంగా బయట పరిస్థితులు చూస్తాం మనం. దాంతోపాటు నేనేం చూస్తానంటే నేను ఎందుకు వెనుకబడి ఉన్నానో చూస్తాను. నాలో లోపాలేంటి, నా చుట్టుపక్కల లోపాలేంటి, నా కుటుంబంలో లోపాలేంటి, మా నాయకుల్లో లోపాలేంటి, ఇవి కూడా చూడాలి. మీరు చెప్పినట్టుగా 2007లో నన్ను బీఎస్పీకి, బహుజన్ సమాజ్ పార్టీకి నన్ను ప్రెసిడెంట్గా చేయమని అడిగారు, నన్ను చేయమన్నారు. ఆ టైంలో అన్నయ్య గారు వస్తానని చెప్పి నేను ముందుకెళ్ళలేదు దాన్ని. నేను ఎందుకు కులాల ఐక్యత అని ఎందుకు మాట్లాడానంటే, ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క సమాజానికి ఒక సోషల్ స్ట్రక్చర్ ఉంటుంది. అది మనం ఎందుకు ఇలా ఉంది మనం ఆరంభానికి వెళ్ళి దానికి సమాధానం దొరకదు. చరిత్ర అలా ఏర్పడింది, మనుషులు అలా ఉన్నారు. ఇప్పుడు మనం ఏ కులంలో పుట్టాలి, ఏ మతంలో ఉండాలి, మనకి చాయిస్ లేదు, ఎలా పుట్టాలి, ఏ రంగంలో పుట్టాలని. అలాగే భారతదేశానికి కులాలు అనేది అది ఒక చరిత్ర, మనం తీయలేము దాన్ని, అది ఉంటుంది అది. కానీ దాని నుంచి ఎలా బయటపడాలనేది నాకు అంబేద్కర్ గారు ఎందుకు ఇష్టం అంటే, స్ట్రక్చర్ చేయటం, కేవలం మంచి మాటలు, జాలి గొలిపే మాటలు, ఉదాత్తమైన మాటలు కాకుండా కాన్స్టిట్యూషనల్గా ఎంపవర్ చేసి చేసిన విధానం. అందుకనే ఆయనంటే నాకు చాలా అమితమైన ఇష్టం. అంబేద్కర్ గారిని ప్రతి ఒక్కరు ఎలా పడతారంటే, అంబేద్కర్ గారిని దండం పెడితే ఎస్సీ కమ్యూనిటీ అందరూ బాగుంటారు, మనకు నమ్ముతారు అనేది ఒక పిచ్చి ఆలోచన ఉంటుంది. నేనేమంటానంటే అసలు మీరు అట్లా ఎందుకు ఆలోచిస్తారు? ఆయన గొప్పతనం మీకు తెలియాలి అంటే ఆయన కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ డిబేట్స్లో ఆయన మాట్లాడిన విషయాలు మీకు తెలియాలి. ఆయన ఎందుకు చట్టం చేశారు, ఎంత ప్యాషనేట్గా మాట్లాడారు అంబేద్కర్ గారు తెలియదు. అలాగే నేను ఎందుకు ఆంధ్రప్రదేశ్ సంబంధించి తెలంగాణ విడిపోయినప్పుడు, ఆంధ్ర నుంచి మనకి సెపరేట్ అయినప్పుడు బాగా అవమానాలకు గురైంది సామాన్యులు, అన్ని కులాల్లోని సామాన్యులు. అధికారంలో ఉన్న వ్యక్తులు ఎవరు పెద్ద ఇబ్బంది పడలేరు. దాంట్లో నాకు వ్యక్తిగత అనుభవం ఉన్నది, గతంలో కూడా చెప్పాను. ఒక 45-50 సంవత్సరాల క్రితం వెళ్ళిపోయిన ఒక దళిత కుటుంబం, ఆయన చెప్తా, మేము ఇద్దరం కలిసి పనిచేస్తూ ఉండేవాళ్ళం మా తోటలో. ఆయన చెప్పాడు, మేము రోడ్లు వేసేటప్పుడు రోడ్ రోలర్ హ్యాండ్మేడ్ మన చేత్తో నెట్టి రోడ్ రోలర్ ఉండేది, నడుతుంటే నాకు మోచెప్పలు పగిలిపోయాయి, నాకు రక్తం వచ్చేది, ఉమ్మూసుకొని మళ్ళీ తుడుచుకుంటూ వెళ్ళిపోయేవాడిని. ఇన్ని కష్టాలు ఉంటాయి. ఆయన ఒక రోజున తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు ఆయన చనిపోయారు. ఆ టైంలో ఆయనకి ఏదో పాపం ఆరోగ్యం బాగాలేక ఏంటి రాలేదా అని చూస్తే ఆయన చనిపోయారండి అని వాళ్ళ మనవాళ్ళు ఎవరో చెప్పారు. వెళ్ళి చూస్తే ఆయన ఖననం చేయడానికి ఆయన స్థలం ఇవ్వాల, మతాచార ప్రకారం ఖననం చేయాలి, ఎందుకంటే నువ్వు ఆంధ్ర వాడి ఇక్కడ సంబంధం లేదు. అప్పుడు మనకున్న ఇప్పుడు నా చుట్టుపక్కల ఉన్న మహేందర్, శంకర్ వీళ్ళందరూ వెళ్ళి కూర్చోబెట్టి వాళ్ళతో మాట్లాడి, అంటే మీరు ఆంధ్ర వాళ్ళకి ఇక్కడ ఇట్లాంటి థాట్స్ ఉన్నాయి. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే తర్వాత మాట్లాడి ఖననం చేయించాం. కానీ ఇలాంటి ఎక్స్ట్రీమ్ పరిస్థితుల్లో ఎప్పుడు నష్టపోయేది డౌన్ ట్రాడన్. ఆ టైంలో కొన్ని పరిస్థితుల్లో స్థానిక ఎస్సీ సంఘాలు కూడా పనిచేయలేవు, ఎదురు వెళ్ళలేవు కొన్ని కొన్ని ఉద్యమాలకి. సో నాకేమనిపించిందంటే దీన్ని ఎక్కడో చోట మరి ఆంధ్రాకి వచ్చేటప్పటికి ఎలా ఉంటుంది, కులాల మధ్య గొడవలు జరుగుతాయి. సో నేనేమనుకుందంటే ఒక మూడు కులాలు కలిపి ఒక పార్టీ పెట్టేసి ఇంకో కులాన్ని కలిపేసి ఇలా పొలిటికల్ చేద్దామంటే ఎప్పుడు కాన్ఫ్లిక్ట్ జోన్సే క్రియేట్ చేస్తాం, ఎప్పుడు గొడవలు పెట్టుకోవడానికి సిద్ధంగా ఉండే జోన్సే క్రియేట్ చేస్తాం. కానీ మనకి నేను ఇంతమంది యువతను చూస్తుంటే నేను మీ అందరికీ మంచి ఉద్యోగాలు రావాలి. ఎందుకంటే నేను మన ఉత్తరాంధ్ర వైపు వెళ్తుంటే మీరన్నట్టు సరైన రోడ్లు ఉండవు, మన వాడల్లో సరైన సౌకర్యాలు ఉండవు, మరుగునీటి సౌకర్యాలు ఉండవు, అంటే మరుగునీటిని సరిగ్గా పంపించే డ్రైనేజ్ వ్యవస్థ సరిగ్గా ఉండదు. మీరు ఎస్సీ ఎస్టీ సప్లాన్ ఆ ఫండ్స్ ఎవరికైతే వెళ్ళాలో అవి వెళ్ళవు సరిగ్గా. ఇవన్నీ ప్రతిసారి నాకు ఏమనిపిస్తుంటే ఇంత తప్పులు జరుగుతున్నాయి కదా, ఇంతమంది రిజర్వ్డ్ ఎమ్మెల్యేస్ ఉన్నారు, ఇన్ని వీళ్ళు ఎందుకు మాట్లాడరు అనేది కూడా ఉంటుంది. వాళ్ళు కూడా మన ఎమ్మెల్యేలు కూడా మాట్లాడాలి కదా. నా కోరిక ప్రకారం మీరు అండగా నిలబడితే కదా. నాకు ఇందాక మీరు మాట్లాడుతుంటే ఏదైనా మీరైనా చెప్తా ఉన్నారు, మీరు చెప్తా ఉన్నారు 2 లక్షలు కాస్త స్థానికంగా మనకి నాయకుల దగ్గరికి వెళ్ళేటప్పుడు ఫైనల్గా అయిపోయి 30,000కు వస్తుంది. నేనేమంటానంటే దీన్ని ఒక సరికొత్త బాధ్యతతో కూడిన కొత్త నాయకత్వం అవసరం అన్ని కులాల్లో కూడా. అలాగే ఎస్సీ కులంలో కూడా కొత్త నాయకత్వం రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను, మనస్ఫూర్తిగా. నిజంగా ఇందాక మీరు చెప్తా ఉంటే ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవ కలగపరు, అదేగా మీరు చెప్పేది.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.